Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు స్వీకరించిన ట్రంప్ తన పాలనలో టూ పాయింట్ ఓని స్టార్ట్ చేశారు. మరి ఆ టూ పాయింట్ ఓలో భారత్పై పూర్తిగా కఠిన వైఖరి అవలంబిస్తున్నారు ట్రంప్ ఇప్పటికీ. అయితే భారత్ను ఆయన శత్రుదేశంగా పరిగణిస్తున్నట్లే వ్యవహరిస్తున్నారు. అనేక ఆర్థిక ఒత్తిళ్లు భారత్పైకి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా మనం భారత ఎగుమతులపై చూస్తే ఫస్ట్లో అది పాతిక శాతానికి చెప్పి దాని తర్వాత యాభై శాతం వరకు భారీ టారిఫ్లు విధించడం ఇదొక ఉదాహరణ. దీని ద్వారా భారతదేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని ప్రయత్నించారు ట్రంప్. మరి ఈ టారిఫ్ల వల్ల అమెరికా మార్కెట్లో భారతీయ వస్తువుల ధరలు పెరిగి డిమాండ్ తగ్గిపోతుందని ట్రంప్ చాలా గట్టిగా భావించారు. కానీ ఇదంతా రివర్స్లో ఉంది. అక్కడ అక్కడి వినియోగదారులు ఆయన అంచనాలను తుడిచిపెట్టేశారని చెప్పొచ్చు. భారతీయ వస్తువులపై మార్కెట్లో ఉన్న నాణ్యత, నమ్మకం, అందుబాటు ఇలాంటి అంశాలు అమెరికన్లకి ముందే తెలిసినవే కాబట్టి ధరలు పెరిగినా కూడా వాటిని కొనుగోలు చేయటంలో అమెరికా ప్రజల తగ్గుదల మాత్రం కనిపించట్లేదు. ఇంకా ట్రంప్ విధించిన పరిమితులు వ్యాపారులను తాత్కాలికంగా దిగుమతులను తగ్గించేలా చేశాయని చెప్పొచ్చు. కాకపోతే అమెరికన్ కస్టమర్ల ఒత్తిడితో వారు మళ్లీ భారత వస్తువుల మీదే ఆధారపడాల్సి వస్తోంది. మరి ఇదే సమయంలో ఇప్పుడు ట్రంప్ ఇంకొక కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. భారతీయ వర్కర్ల స్థానంలో అమెరికా పౌరులను నియమించాల్సిందిగా ఆదేశించారు. కానీ ఏమైంది, ఇది కూడా విఫలమైంది. ఎందుకంటే అమెరికా కార్మికులకు అధిక వేతనాలు ఇవ్వాల్సి వస్తుంది. అంతేకాకుండా అటువంటి ఉద్యోగాలకి వాళ్ళు ఎక్కువ ఆసక్తి చూపించకపోవటం కూడా ఒక పెద్ద ఎగ్జాంపుల్. ఇది అక్కడ వ్యాపారులకు పెద్ద సమస్యగా మారిందని చెప్పొచ్చు. ఈ కారణంగానే అనేక కంపెనీలు థర్డ్ పార్టీ నియామక విధానాన్ని ఎంచుకొని ట్రంప్ ఆదేశాలను పక్కన పెట్టి వస్తున్నాయి. మరి ఇదివరకు చెప్పినట్టు భారత్ మీద ఆధారపడి వచ్చిన రంగాల్లో అమెరికా వర్కర్లతో ఉత్పత్తి నిర్వహించటం అనేది అసాధ్యమైన పని అని వారికి తెలిసొచ్చింది. దీంతో ఇప్పుడు ట్రంప్ వ్యూహం వారికి మించిన ఇబ్బంది కలిగించకపోయినప్పటికీ కంపెనీలు మాత్రం భారత కార్మికుల సేవలపైనే కొనసాగిస్తున్నాయి, వాళ్ళ సేవనే వినియోగించుకుంటున్నాయి. మరి ఈ పరిణామాల మధ్య భారత ఎగుమతులు తగ్గకుండా మరింత పెరగటమే మనకు ఆశ్చర్యం కలిగించే విషయం. అక్టోబర్ నెలలో గనక చూస్తే భారత ఎగుమతులు పద్నాలుగు శాతం పెరిగినట్లుగా అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. ఇక టారిఫ్ అమల్లో ఉన్నా కూడా మన వస్తువులపై అమెరికాలో చాలా డిమాండే పెరుగుతోంది. ఇక్కడ భారత నాణ్యతపై కూడా నమ్మకం ఈ పెరుగుదలకి మనం ప్రధాన కారణాలుగా చూడొచ్చు. మరి ట్రంప్ విధానాల వల్ల అమెరికాలో అనేక వస్తువులకు కొరత ఏర్పడడం కూడా అక్కడ ధరలను మరింత పెంచిందని చెప్పొచ్చు. దీంతో ఇప్పుడు భారత ఉత్పత్తులు కొంచెం ఖరీదైనప్పటికీ కూడా స్థిరమైన ప్రత్యామ్నాయాలుగా అమెరికన్లు భావిస్తూ వాటినే కొంటున్నారు.
ఇప్పుడు ఈ పరిస్థితి ట్రంప్ లక్ష్యాలకు పూర్తి విరుద్ధంగా మారిందని చెప్పొచ్చు. భారత్పై ఒత్తిడి పెంచేద్దాం అని తీసుకున్న ఈ నిర్ణయాలు అక్కడి ప్రజల అవసరాలే కానీ, వ్యాపారుల ఆర్థిక లెక్కలే కానీ మార్కెట్ వ్యవస్థలు పరిగణలోకి తీసుకోకపోవటం వల్ల తిరగబెట్టి ప్రభావం చూపించాయి. ప్రస్తుతం భారతీయ ఎగుమతులు అమెరికాలో మరింత స్థిరంగా నిలబడేందుకు ఇదే పరిస్థితి అవకాశాన్ని సృష్టిస్తోందని చెప్పొచ్చు. భారత్పై ట్రంప్ ఎలాగైనా ఒత్తిడి తెచ్చే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అమెరికన్ వినియోగదారుల అభిరుచులు, మార్కెట్ అవసరాలు చివరకు భారత్ ఉత్పత్తులపై నిలిచిపోయాయి. మరి ఇది ట్రంప్కి గట్టి షాక్ అనే చెప్పొచ్చు. చూడాలి మరి ట్రంప్ ఫ్యూచర్లో ఇంకెన్ని డెసిషన్స్ తీసుకుంటారు అని. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.